Hello hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో కొత్త వ్లాగ్ అనమాట. ఏంటి అంటే కారపూస అనమాట. ఈరోజు మన ఛానల్లో వ్లాగ్ వచ్చేసి కారపూస. అంటే కారపూస అనగానే అందరికీ ఐడియా ఉండేది ఏంటి, శనగపిండి బియ్యం పిండి కారపూస మాత్రమే ఐడియా ఉంటుంది కదా. ఈరోజు కొత్తగా నేనైతే సేమియా కారపూస చేశానండి. సూపర్గా టేస్ట్ వచ్చిందనమాట. క్రిస్పీ క్రిస్పీగా వచ్చినాయి, చాలా బాగుంది. పిల్లలైతే స్నాక్స్గా అడిగినప్పుడు అయితే ఇలా 10 మినిట్స్లో చేసి పెట్టేసుకోండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది, పిల్లలు కూడా హ్యాపీగా తినేస్తారు. దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగానైతే స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకున్నానండి. ఆ వాటర్ వేసాను, కొంచెం బాయిల్ చేసుకొని అందులోకి కొంచెం సాల్ట్, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇలా బాయిల్ చేసుకోవాలి. చూడండి, ఇలా మరిగాక కొంచెం ఒక కప్ అంతా సేమియాని తీసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఒక 80% ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ మరీ మెత్తగా కూడా ఉడకబెట్టుకోవద్దు అనమాట. చూడండి, నాదే కొంచెం మెత్తగా అయిపోయింది. ఇంకా దీనికన్నా కొంచెం గట్టిగానే అయితే ఇంకా ఉడకబెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని ఒక స్ట్రైనర్లోకి తీసేసుకొని చల్లనీళ్ళు పోసుకోవాలండి. ఇలా ఎందుకు పోయాలి అంటే కొంచెం సేమియా అనేది ముద్ద కట్టకుండా ఉంటుందన్నమాట. ఇలా వేడి మీద కొంచెం చన్నీళ్ళు వస్తే చల్లగా అయిపోతుంది, ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా స్ట్రైన్ చేసుకోవాలి. తర్వాత మరొక ప్లేట్ తీసుకొని దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్. చూడండి, సేమ్ క్వాంటిటీ ఎలా తీసుకుంటున్నా చూడండి. 1 టేబుల్ స్పూన్ మైదా పిండి అనమాట. 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 టేబుల్ స్పూన్ మైదా పిండి. కొంచెం కలర్ కోసం పసుపు యాడ్ చేశాను. టేస్ట్ తగ్గట్టు కారం, అలాగే టేస్ట్ తగ్గట్టు ఉప్పు వేసుకొని ఇవన్నీ ఒకసారి మిక్స్ చేసుకోండి ఇలాగా. అంటే నేను తీసుకున్న సేమియా కప్పుకి ఇది సరిపోతుంది. ఇప్పుడు దీంట్లోకి చల్లగా అయిపోవచ్చు, వాటర్ అంటే వెళ్ళిపోయినాయి కదా. ఇప్పుడు ఆ సేమియాని దీంట్లోకి వేసుకొని నెమ్మదిగా ఇలా వేళ్ళతో మాత్రమే పిండిని పట్టియాలన్నమాట. కొంచెం పిసికినట్టుగా అంటే ముద్ద కట్టేస్తుంది అనమాట, మొత్తం పిండి పిండి అయిపోతుంది. చూడండి, ఇలా వేళ్ళతోటి ఇలా కలిపేసుకుంటే ఇలా కోటు పడుతుంది అనమాట. సేమియాకంతా ఇలా పట్టేస్తుంది. దీన్ని ఇలాగే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు, కానీ ఆయిల్లో ఇలాగే వేయడం వల్ల ఆయిల్ అంతా పిండి పిండి అవుతుందన్నమాట. దీనిలో ఎక్స్ట్రాస్ అంతా కింద ఉంటుంది కదా పిండి, సో అదంతా ఆయిల్లో పడిపోతుంది. అలా కాకుండా కొంచెం ఇలా జల్లించుకుంటే కొంచెం పిండి అనేది ఎక్స్ట్రాస్ ఉన్న పిండి అంతా ఇలా రాలిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆయిల్లో వేసుకున్న కొంచెం ఆయిల్ ఖరాబ్ కాకుండా ఉంటుంది, అందుకోసమే అంతే అండి. మీరు అయితే డైరెక్ట్ అయినా వేసుకోవచ్చు. చూడండి, నేనైతే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ అయింది. దీంట్లోకి అయితే సేమియాని అయితే ఇలా యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేసుకున్నాను నూనెని. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇది ఫ్రై చేసుకుంటున్నాను. చూడండి, మంచిగా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇదైతే చాలా బాగుంది, టేస్ట్ కూడా పిల్లలు ఇష్టంగా తింటారనమాట. ఇది కారపూస అయితే నోట్లో వేసుకోగానే కరిగిపోతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ అడుగుతారు పిల్లలు మాత్రం. ఇలా ఒకసారి చేసి పెట్టుకోండి. నా వీడియోస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ ఐకాన్ ఉంటుంది, అది ఆల్ అని క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుందండి. అలాగే షేర్ చేయండి, లైక్ చేయండి. ప్లీజ్ లైక్ చేయడం వల్ల నాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది, షేర్ చేయడం వల్ల ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి నా వీడియోస్ మాత్రం. చూడండి ఇలా అయితే అయింది. చూడండి కలర్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు సేమియాని అయితే తీసేసుకున్నాను. పెద్దదాంతో రావట్లేదు, కొంచెం టీ వడేసే స్ట్రైనర్ ఉంటుంది కదా, దాని సహాయంతో ఇలా తీసుకుంటున్నాను. చూడండి సన్నగా ఉంటుంది కాబట్టి రాదు కదా, సో ఇలా ఇలా తీసుకున్నది. ఆల్రెడీ ఇంకో కొంచెం పిండి ఎక్స్ట్రాస్ ఉన్నట్టుంది, ఆయిల్లో పడిపోయింది చూడండి. ఇలా కాకుండా ఉండాలంటేనే కొంచెం జల్లించుకోవాలన్నమాట. చూడండి రెడీ అయిపోయింది, ఎంత బాగుందో చూడండి. కలర్ కూడా చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. సో మీరు ఒకసారి ట్రై చేయండి. నా వీడియో చూసి చేసిన వాళ్ళైతే ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారంటే ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందనమాట. దీంట్లోకి అయితే కొన్ని పల్లీలు ఫ్రై చేసుకొని వేసుకున్నాను. అలాగే జీడిపప్పు, కొంచెం కరివేపాకు, వెల్లిపాయలు ఉంటే కూడా దీంట్లోకి యాడ్ చేసుకొని, మా పిల్లలు తినరు కాబట్టి నేను వేయలేదనమాట వెల్లిపాయలు. అయితే స్కూల్కి వెళ్ళిపోతున్నారు కదా, వాళ్ళకైతే రోజు స్నాక్స్ పెట్టాల్సిందే కదా. మళ్ళీ ఈవినింగ్ వచ్చాక స్నాక్స్ కూడా అడుగుతూ ఉంటారు కదా, పిల్లలకైతే ఇది బెస్ట్ స్నాక్ అనమాట. నేనైతే చెప్తున్నాను చూడండి ఒకసారి. తల్లులకైతే ఒక చిన్న ఐడియా అనమాట ఇది. ఇలా చేసి పెట్టండి, బాక్స్లలో అయినా పెట్టచ్చు స్నాక్, ఇంట్లోనైనా పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా స్నాక్ చేసి పెట్టుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అంతవరకు బాయ్ బాయ్.